Sankranti సందర్భంగా మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలోని జ్యోతి హైస్కూల్లో SitiVision ఛానల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలు ఉత్సాహంగా మహిళలు, చిన్నారులు పాల్గొన్నారు. ముగ్గుల కార్యక్రమంలో చిన్నారులు, మహిళల వివిధ రకాల రంగురంగుల ముగ్గులు వేసి అందరినీ ఆకట్టుకున్నారు. సంక్రాంతి ఉట్టిపడేలా వేసిన డిజైన్లలో రంగులను నింపి ఇంటి ముందు సంక్రాంతి గొబ్బెమ్మలతో, చెరుకు గడలు, పూల అలంకరణలతో సరికొత్తగా ముంగీలను మహిళలు అలంకరిస్తారు. అనంతరం చిన్నారులపై భోగి పండ్లను పోసి పండుగను సంతోషంగా జరుపుకున్నారు.
అంటే సంక్రాంతి సెలబ్రేషన్లు అంటే మీకు తెలిసిన ఏదైనా రెండు విషయాలు చెప్పండి.
సంక్రాంతి అంటే పొంగలి చేస్తారు.
సంక్రాంతి పొంగల్ కుండలో పాలుని వేగిస్తారు.
అంటే సంక్రాంతికి మనం కొత్త బియ్యం వస్తాయి కాబట్టి అది పాలు కుండలో పెట్టి పాలు పొంగిస్తారు కాబట్టి మనం భోగి రోజున పాలు పొంగించుకుంటాం కాబట్టి భోగి సెలబ్రేషన్ అన్నమాట.
భోగి. ఇంకా సంక్రాంతి రోజు కైట్స్ ఎగిరిస్తారు.
అందరు కొత్త కొత్త ముగ్గులు వేస్తారు, బట్టలు వేసుకుంటారు.
కొత్త ముగ్గులేస్తారు.
కొత్త కొత్త బట్టలు కూడా వేసుకుంటాం కదా. మరి మీరు బట్టలు కొనుక్కున్నారా? కొత్త డ్రెస్సెస్ ఓకే.
కొనుక్కున్నాం.
మీరు వేసిన ముగ్గు ఎక్కడుంది?
అది అందరికీ happy Sankranti.
అందరికీ happy Sankranti.
City vision
City Vision happy Sankranti.
City Vision happy Sankranti.
City vision ప్రేక్షకులకు
Siti Vision ప్రేక్షకులకు happy Sankranti.
City Vision ప్రేక్షకులకు happy Sankranti.
Again.
Thank you. City Vision ప్రేక్షకులకు హ్యాపీ సంక్రాంతి.
City Vision ప్రేక్షకులకు హ్యాపీ సంక్రాంతి.
సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే ఇది అనాదిగా వస్తున్నదండి. దీనికన్నా ముందు ఇరు రాష్ట్ర ప్రజలకి, యావత్ భారతదేశానికి సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనేది మనము 4 రోజులు చేసుకుంటామండి. చాలామందికి ముక్కనుమ అనేది తెలీదు, చాలా తక్కువ చేసుకుంటారు. అది మొదటి రోజు మామూలుగా భోగి చేసుకుంటారు, భోగి పళ్ళు అవన్నీ పెట్టుకుంటారు, పసిపిల్లలందరికీ భోగి పళ్ళు. రెండో రోజు సంక్రాంతి, ఇలా బొమ్మలు వేసుకోవడము, అంటే సారీ ముగ్గులు వేయడము. ఆకాశంలో చుక్కల్ని మహిళలు ఎలాగో కలపలేరు కాబట్టి ఆ చుక్కలన్నీ తీసుకొచ్చి ఇక్కడ అందంగా రంగవల్లులు వేసుకుని చక్కగా కలుపుతున్నారు. అందులో మా జ్యోతి స్కూల్ అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ అస్సలు నిజం చెప్పాలంటే. తర్వాత మనం మామూలుగా కనుమ చేసుకుంటాం. కనుమ రోజున ఏంటంటే పక్షులకి, పశువులకి అలంకరణ చేసుకుని వాటికి పూజ చేస్తారు. ముక్కనుమ కూడా చేసుకుంటారు. సో 4 రోజుల పండగ ఉంటుంది. సంక్రాంతికి స్పెషల్గా ఏంటంటే ఇంటికి కొత్త అల్లుడు రావడము, కోడళ్ళు రావడము, సో కొత్త పండగ అవి. ఇంకోటి ఏంటంటే ఆంధ్రాలో అయితే మనకి కోడి పందాలు, ఇంకా రకరకాల పందెలు ఉంటారు. సో రైతులకి ఇప్పుడు పంట వస్తుంది, ఆ కొత్త పంట వచ్చింది, అది మనం తీసుకొచ్చి పొంగల్ చేసుకుంటామండి. సో అది పొంగల్ స్పెషల్ ఏంటంటే అదే మెయిన్. కలిసి చేసుకుంటారు. దీనికి ఈ వీళ్ళు చేయాలి వాళ్ళు చేయాలి అని ఉండదు, అన్నీ కలిసి చేసుకునే పండగ. సో రాను రాను ఈ సంస్కృతి అనేది మనకి తగ్గిపోకుండా ఇలా స్కూల్స్లో చేస్తున్నారు, స్కూల్స్లో కానీ రకరకాల కాలనీస్లో చేస్తున్నారు. సో ఈసారి నేను ఇక్కడ జ్యోతినగర్ మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్కి నేను వచ్చాను. సో షెడ్యూల్ టైట్ ఉంది, అయినా సరే తను అన్నది నేను ఏది విన.